ఈ అర్చన మన ఇంట్లో కన్నా కూడా అవని ఇంట్లో బాగా తిని ఫ్యాట్ ఎక్కువయ్యి ఇలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుంది అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఒరే కృష్ణ, చిన్నపిల్లని పట్టుకొని ఏంట్రా ఆ మాటలు అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. నాన్న, చిన్నపిల్ల పెద్ద మాటలు మాట్లాడొచ్చా అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. మీరు ఎవరు ఏం చేసినా కూడా 15వ తారీఖు పెళ్లి జరగటం ఖాయం అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. ఈ మాయ దుష్టశక్తి మీకు ఎంత చెప్తున్నా కూడా అర్థం కావట్లేదు. మాయ దుష్టశక్తి అని తెలుసుకున్న రోజు మీ అందరికీ అర్థమవుతుందిలే, నేను చెప్పేది నిజమో అబద్ధమో అని చెప్పి అర్చన వేదవతి వాళ్ళతో అంటూ ఉంటుంది. ఈ అర్చన నాపై ఎందుకు ఇంకా ఇన్నిన్ని నిందలు వేస్తుంది అని చెప్పి మాయ అంటూ ఉంటుంది. ఏయ్ మాయా, నువ్వు దుష్టశక్తివని నాకు తెలుసు, నిన్ను వీళ్ళు నమ్ముతారేమో, నేను నమ్మను అని చెప్పి అర్చన అంటూ ఉంటుంది. ఏయ్ అర్చన, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. అర్చన ఆధారం లేకుండా మాట్లాడదు అని చెప్పి అవని అంటుంది. నిజం పెద్దమ్మగారు, ఈ మాయ దుష్టశక్తిని అడ్డు పెట్టుకుని గుడిలోకి అడుగు పెట్టింది అని చెప్పి అర్చన వేదవతి వాళ్ళతో చెప్తూ ఉంటే ఇక వేదవతి కోపంగా అర్చన దగ్గరకు వచ్చి అర్చన చంపపై లాగిపెట్టి ఒక్కటిస్తుంది. అర్చన్ను ఎందుకు కొట్టారు అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. ఇది ఎలాంటి మాటలు మాట్లాడుతుందో చూస్తున్నావు కదా అని చెప్పి వేదవతి అంటుంది. చిన్నపిల్లలపై మీ ప్రతాపం చూపించడం ఏంటి, మాటలతో చెప్పొచ్చు కదా అని చెప్పి అవని అంటుంది. మాటలతో చెప్తే వినేలా ఉందా ఈ అర్చన అని చెప్పి నిహారిక అంటుంది. ఇక రండి వెళ్దాం అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. ఇక వేదవతి కుటుంబ సభ్యులు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక మరోవైపు సామి పరకాయ ప్రవేశం అయిపోయింది అని అడవి మనుషులకి చెప్తూ ఉంటాడు. అప్పుడు సామి పక్కన ఉన్న దొర, నాకు ఒక అనుమానం సామి అని చెప్పి అంటూ ఉంటాడు. చెప్పు దొర అని సామి అడుగుతూ ఉంటాడు. గుడిలోకి మాయ ప్రవేశిస్తుంటే అమ్మవారు ఎందుకు ఏమీ అనలేదు, తన శక్తిని ఎందుకు మాయపై ప్రయోగించట్లేదు అని చెప్పి దొర అడుగుతూ ఉంటాడు. మంత్రశక్తి కొన్ని కొన్ని సమయాల్లో బాగా పనిచేస్తుంది. మంత్రశక్తి పనిచేసేటప్పుడు అమ్మవారి శక్తి ఏమీ చేయలేవదు. అలనాడు శనిదేవుడికి భయపడి శివుడంతటి వాడే వేప చెట్టులో దాక్కున్నాడు. ఇది కూడా అంతే దొర అని చెప్పి సామి అంటూ ఉంటాడు. మాయ పెద్ద గండం నుంచి తప్పించుకుందన్నమాట అని చెప్పి దొర సామితో అంటూ ఉంటాడు. అవును అని చెప్పి సామి చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు వేదవతి వాళ్ళు ఇంటికి వస్తారు. వేద, నువ్వు అనుకున్నదే జరిగింది కదా, ఇంకే ఏం ఆలోచిస్తున్నావు అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. మన ఊరు గుర్తుకు వస్తుందండి అని చెప్పి వేదవతి అంటుంది. మనం ఇప్పుడు ఊరికి వెళ్ళలేం కదా వేద అని ప్రసాదరావు అంటూ ఉంటాడు. ప్రతి సంవత్సరం సంక్రాంతికి మనం అక్కడే ఉంటాం కదండి. రేపు సంక్రాంతి, మనం సంక్రాంతిలో ప్రసాదం చేసుకుంటాము, ఏరువాక చేసుకుంటాము, అవన్నీ గుర్తుకు వస్తున్నాయండి అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. అవునత్తయ్య, మనం పల్లెటూరులో ఉన్నప్పుడు మీరు పల్లెటూరుకి నడిచి వెళ్తూ ఉంటే మీ అడుగుజాడల్లో మేము కూడా నడిచేవాళ్ళం, అప్పుడు మాకు గౌరవం ఉండేది. కానీ ఇప్పుడు పల్లెటూరుకి వెళ్తే మనం మన వాళ్లకు మొహం చూపించుకోలేని పరిస్థితి ఏర్పడింది. కనీసం వాళ్ళు వస్తున్నారన్నా దాక్కోవలసిన పరిస్థితి ఏర్పడింది అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. అమ్మా ఇప్పుడేమైంది, పల్లెటూరికి వెళ్ళాలి అంతే కదా, వెళ్తే వెళ్దాం అని చెప్పి శ్రీకర్ అంటాడు. అమ్మవారి విగ్రహం లేకుండా పల్లెటూరికి ఎలా వెళ్తాం శ్రీకర్ అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. దీనంతటికీ కారణం ఆవనే అని చెప్పి వసంత అంటూ ఉంటుంది. ఎందుకమ్మా మీరు ఏ చిన్న విషయానికైనా అవనిని టార్గెట్ చేస్తారు అని ప్రసాదరావు అంటూ ఉంటాడు. ప్రతి ఒక్కరూ ఏదో ఒక దాన్ని టార్గెట్ చేస్తూ ఉంటారు, వీళ్ళు మాత్రం అవనిని మాత్రమే టార్గెట్ చేస్తూ ఉంటారు మావయ్య గారు అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటాడు. ఇక చాలు అవని జపం చేసింది ఆపుతావా బావా అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఇక మరోవైపు అప్పుడే మాయ కారు వచ్చి వేదవతి ఇంటి ముందు ఆగుతుంది. వేదవతి వాళ్ళు మాయను చూసి లేచి నుంచొని ఏంటమ్మా ఇలా వచ్చావు అని చెప్పి అడుగుతూ ఉంటారు. మీరేంటి ఆంటీ గారు ఇలా సమావేశమయ్యారు అని చెప్పి మాయ అడుగుతూ ఉంటుంది. ఏం లేదు మాయ, రేపు సంక్రాంతి కదా, ఎలా సెలబ్రేట్ చేసుకోవాలా అని డిసైడ్ చేసుకుంటున్నాం అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. నేను కూడా ఆ విషయం గురించే మీతో మాట్లాడదామని వచ్చాను. గుడిలో మాట్లాడదామంటే సమయం దొరకలేదు. రేపు సంక్రాంతి నేను మీతో సెలబ్రేట్ చేసుకోవాలనుకుంటున్నాను అని చెప్పి మాయ చెప్తూ ఉంటుంది. అంటే మనం బ్యాంకాక్ కానీ ఎక్కడికైనా సెలబ్రేట్ చేసుకోవడానికి వెళ్తున్నామా మాయా అని చెప్పి కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. కృష్ణ, పెళ్ళైన తర్వాత అన్నీ కూడా బ్యాంకాకో పటాయానో వెళ్ళి సెలబ్రేట్ చేసుకుందాం, ప్రస్తుతం మాయ డెసిషన్ ఏంటో తెలుసుకుందాం అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. అమ్మ నిహారిక, నీ భర్తని పటాయ పంపించు, ఇంకో పెళ్లి చేసుకొని శౌర్యకు తమ్ముడిని తీసుకొస్తాడు అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. బావా నువ్వు నోరు మూస్తావా అని చెప్పి కృష్ణబాబు అంటాడు. మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్తో కాకుండా మాతో సంక్రాంతి సెలబ్రేట్ చేసుకోవడం ఏంటి అని చెప్పి శ్రీకర్ అంటాడు. ఇంకా మీ మా ఏంటి శ్రీకర్, నేను త్వరలో ఇంటికి కోడలు కాబోతున్నాను, అంటే మన రెండు ఫ్యామిలీలు ఒకటైనట్టే కదా అని చెప్పి మాయ అంటూ ఉంటుంది. ఏమంటారు ఆంటీ గారు అని చెప్పి మాయ అడుగుతూ ఉంటుంది. మాకు ఎలాంటి అభ్యంతరం లేదమ్మా అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. అయితే ఒక్క నిమిషం అని చెప్పి మాయ చిటుక వేస్తుంది. అప్పుడు కార్ డ్రైవర్ కారులో నుంచి కొన్ని కవర్స్ తీసుకొని వస్తాడు. సంక్రాంతి ఇక్కడే సెలబ్రేట్ చేసుకోవాలని మీకోసం షాపింగ్ కూడా చేశాను ఆంటీ గారు, మీ అందరికీ బట్టలు తీసుకొచ్చాను అని చెప్పి మాయ ఆ కవర్స్ని వేదవతి వాళ్ళ ముందు పెడుతుంది. మాయా ఎవరెవరికి ఏం కావాలో భలే ఆలోచించి తీసుకొచ్చింది అని చెప్పి నిహారిక కృష్ణబాబు ఇద్దరు కూడా వేదవతి వాళ్ళతో అంటూ ఉంటారు. అయితే రేపు సంక్రాంతి అందరం కలిసి ఇక్కడే సెలబ్రేట్ చేసుకుంటున్నాము, అయితే సంక్రాంతి సెలబ్రేట్ చేసుకోవడానికి అవని వాళ్ళని కూడా పిలుద్దాం అని చెప్పి మాయ అంటుంది. ఎందుకమ్మా అవని నీ పెళ్లిని ఆపాలని చూసింది, ఆ అవని ఇక్కడికి వచ్చిన ఏదో ఒక సమస్య సృష్టిస్తుంది అని చెప్పి వేదవతి అంటుంది. అవును, ఆ అవని అర్చన రావటానికి వీల్లేదు అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటారు. అవును మాయా, ఆ అవని వాళ్ళు వద్దు అని చెప్పి వసంత చెప్తూ ఉంటుంది. మీకేమైంది, మాయ పిలవాలనుకుంటుంటే మీరెందుకు వద్దంటున్నారు? అవని వస్తే ఏమైంది, ఎప్పుడు మనం ఫెస్టివల్స్ చేసుకున్నా కూడా అవని మన ఇంట్లోనే ఉంటుంది కదా అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు.
అవును, మేమంతా కలిసి ఒకే ఆఫీస్లో వర్క్ చేస్తున్నాము. అంతేకాదు మీ ఎదురు ఇంట్లో ఉంటుంది. మనం ఇక్కడ సంక్రాంతి సెలబ్రేట్ చేసుకుంటుంటే అవని రాకపోతే ఎలా అని చెప్పి మాయ అంటూ ఉంటుంది. సరేమ్మా నీ ఇష్టం అయితే అని చెప్పి వేదవతి అంటుంది. Thank you aunty గారు, నా నిర్ణయాన్ని గౌరవించి అవనిని ఇన్వైట్ చేయడానికి ఒప్పుకున్నందుకు అని చెప్పి మాయ అంటుంది. పర్వాలేదులేమ్మా అని చెప్పి వేదవతి అంటుంది. సరే నేను అవని వాళ్ళను ఇన్వైట్ చేసి ఇక ఇంటికి వెళ్తాను ఆంటీ గారు అని చెప్పి మాయ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మాయ మన ఇంటికి కోడలిగా రావటం మన అదృష్టమండి. మనందరి గురించి ఆలోచించి మనందరికీ బట్టలు కూడా తెచ్చింది అని చెప్పి వేదవతి అంటుంది. ఎవరెవరికి ఏం తెచ్చిందో చూద్దాం పద బంగారం అని చెప్పి కృష్ణబాబు నిహారికతో అంటూ ఉంటాడు. ఇక మరోవైపు అవని వాళ్ళు గార్డెనింగ్ చేస్తూ ఉంటారు. మాయ అవని వాళ్ళను చూసి అందరూ కలిసి ఏంటి గార్డెనింగ్ చేస్తున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏంటి ఇలా వచ్చారు మీరు అని చెప్పి అవని మాయను అడుగుతూ ఉంటుంది. రేపు నేను ఆ ఇంట్లో సంక్రాంతి సెలబ్రేట్ చేసుకుంటున్నాను అని చెప్పి మాయ చెప్తూ ఉంటుంది. నువ్వు సంక్రాంతి సెలబ్రేట్ చేసుకుంటుంటే మమ్మల్ని ఏం చేయమంటావు, ఆ విషయం స్పెషల్గా వచ్చి చెప్తున్నావు అని సుజాత అడుగుతూ ఉంటుంది. నేను సంక్రాంతి సెలబ్రేట్ చేసుకుంటున్నాను కాబట్టి మిమ్మల్ని కూడా ఆ ఇంటికి ఇన్వైట్ చేస్తానని అందరినీ ఒప్పించి వచ్చాను. అవని మీరు కూడా సంక్రాంతి సెలబ్రేషన్స్కి ఆ ఇంటికి రావాలి అని చెప్పి మాయ అవనికి చెప్తూ ఉంటుంది. సుజాత అర్చన షాకింగ్గా మాయ వైపు చూస్తూ ఉంటారు. మీరు అవని మేడంని ఇన్వైట్ చేస్తున్నారా అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. అవును అర్చన, నేను ఆ ఇంటికి కోడల్ని కాబోతున్నాను కదా, పెళ్లికి ముందు వస్తున్న పండుగ, అందుకనే అవనిని కూడా ఇన్వైట్ చేస్తున్నాను అని చెప్పి మాయ అంటూ ఉంటుంది. మీరు సెలబ్రేట్ చేసుకోండి, నేను రాను అని చెప్పి అవని అంటుంది. ప్లీజ్ అవని, ఈ ఒక్కసారి నా ఇన్విటేషన్ని యాక్సెప్ట్ చెయ్యి అని చెప్పి మాయ అంటూ ఉంటుంది. సరే వస్తానులే అని చెప్పి అవని అంటూ ఉంటుంది. సరే అవని, ఇక నేను బయలుదేరతాను అని చెప్పి మాయ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఈ మాయ సంక్రాంతి పండుగ సెలబ్రేషన్స్కి మనల్ని రమ్మని పిలవటం వెనుక ఏదో మర్మం ఉండే ఉంటుంది అని చెప్పి సుజాత అంటుంది. అది ఏం చేసినా ఎదుర్కోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను లెక్క అని చెప్పి అవని అంటుంది. మీరంతా కలిసి డిస్కస్ చేస్తారని నాకు తెలుసు అవని, కానీ రేపు ముక్కు పుడక కథలో జరిగిపోయే విచిత్రం మీరే చూస్తారు అని చెప్పి మాయ మనసులో అనుకుంటూ కారులో వెళ్తూ ఉంటుంది. ఆ ఇంటికి మిమ్మల్ని దూరం చేయాలనుకుంటున్న మాయ మిమ్మల్ని సంక్రాంతి సెలబ్రేషన్స్కి ఎందుకు రమ్మనుంటుంది మేడం అని చెప్పి అర్చన ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు రాత్రి అవుతుంది, అందరూ కూడా పడుకుంటారు. అర్చన ఎవరు చూడకుండా అవని ఇంట్లో నుంచి వేదవతి ఇంట్లోకి వెళ్తూ ఉంటుంది. ఎవరు చూడకుండా తాళపత్ర గ్రంథాల్లో ఏముందో చూసి వచ్చేసేయాలి అని చెప్పి అర్చన మనసులో అనుకుని తాళపత్ర గ్రంథాలు ఉన్న పెట్టె దగ్గరకు వెళ్తుంది. అమ్మ అన్నపూర్ణాదేవి, గతంలో మాయ గురించి తెలుసుకోవాలనుకున్నప్పుడు మాయ దుష్టశక్తిని నాకు తెలియజేశావు. ఇప్పుడు మాయ ఈ ఇంట్లో సంక్రాంతి పండుగ చేసుకోవడం కోసం అమ్మను కూడా ఇన్వైట్ చేసింది. అసలు మాయ గురించి ఈ తాళపత్ర గ్రంథాల్లో ఏముందో తెలియజేయమ్మా అని చెప్పి అర్చన తాళపత్ర గ్రంథాలు ఉన్న పెట్టెకు నమస్కారం చేసుకుని తాళపత్ర గ్రంథాన్ని బయటికి తీస్తుంది. తాళపత్ర గ్రంథాలు చూసి అలా జరగటానికి వీల్లేదు, అలా జరగటానికి వీల్లేదు అని చెప్పి తాళపత్ర గ్రంథాలను పెట్టెలో పెట్టేసి మళ్ళీ అర్చన వేదవతి ఇంట్లో నుంచి కంగారుగా బయటికి వెళ్ళబోతూ ఉంటే ఫ్లవర్ వాజ్ కింద పడిపోతుంది. ఇప్పుడు ఫ్లవర్ వాజ్ కింద పడిపోయింది, అందరూ బయటికి వస్తారు, పోయినసారి అనుమానించినట్టే ఇప్పుడు కూడా అనుమానిస్తారు అని అర్చన మనసులో అనుకొని వెంటనే సోఫా చాటున దాక్కుంటుంది. ఆ సౌండ్కి వేదవతి లేచి ఏమండి ఏదో సౌండ్ వచ్చింది అని చెప్పి అంటూ ఉంటుంది. పద వేద చూద్దాం అని చెప్పి ప్రసాదరావు వేదవతి వచ్చి హాల్ అంతా కూడా వెతుకుతూ ఉంటారు. ఇక అర్చన సోఫా వెనక ఉండి టెన్షన్ పడుతూ వేదవతి వాళ్ళను చూస్తూ ఉంటుంది. ఇక వేదవతి ఇల్లంతా కూడా వెతికి ఏమండి ఫ్లవర్ వాజే కింద పడిపోయినట్టుంది, పిల్లి గాని పడేసిందేమో అని చెప్పి అంటూ ఉంటుంది. సరే వేద, నేను దాన్ని సరిగ్గా పెట్టి వస్తాను అని చెప్పి ప్రసాదరావు వెళ్ళి ఫ్లవర్ వాజ్ని సరిగ్గా పెడుతూ ఉంటాడు. ఇక అర్చన కంగారు పడుతూ సోఫా చాటును దాక్కొని ఉంటుంది. మరి వేదవతి ప్రసాదరావు కంట అర్చన పడనుందా, ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.